నా చిన్నప్పుడు అయితే మా అమ్మ ఏ కూర చేస్తే ఆ కూర సప్పుడేక నోరు అసలు ఏం కూర అని కూడా అడగకపోయేది. ఇప్పుడు మా పిల్లలకు భయపడుడు అవుతుంది, ఏం కూర చేయాలా, ఆ కూర చేయాలా అని. కూరగాయలు చేస్తే అస్సలు తింటలేరు. మీ ఇంట్లో కూడా అదే ప్రాబ్లమా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. కొంతమంది పేరెంట్స్ ఎట్లా తయారైందంటే, పిల్లలు ఇంట్లో కూరగాయలు అన్నం తినకపోతే బుక్ చేసుకుంటే, మా పిల్లలు అసలు ఇంట్లో ఏదైనా నచ్చకపోతే వెంటనే ఆర్డర్ చేసుకుంటారని ఒక ఫ్యాషన్ అయిపోయింది పేరెంట్స్కి కూడా. మా చెట్టుది ఒక ములక్కాయ, వంకాయలు కలిపి వండుతున్నా ఫ్రెండ్స్. టమాటా వేస్తా, కళ్యామాకు ఇట్లా మండలు వేసుకో. ఆహా ఏమి రుచి, తినరా మైమరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరల్లో రాజు ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయే. బాయ్.